మన power star Pawan Kalyan director Sujeeth కాంబినేషన్లో రాబోతున్న ఓజీ సినిమా రివ్యూ అయితే వచ్చేసింది. రీసెంట్గా బాక్సాఫీస్ దగ్గర భారీ ఎక్స్పెక్టేషన్స్తో రిలీజ్ అవుతున్న ప్రతి ఒక్క సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర ఉన్న ఎక్స్పెక్టేషన్స్ వల్ల ఎక్కువగా ఫ్లాప్ అవుతున్నాయి. ఇలాంటి టైంలో స్కై హై ఎక్స్పెక్టేషన్స్తో రిలీజ్ అవుతున్న సినిమా ఓజీ. ఓజీ సినిమా రివ్యూ కోసం చాలా మంది ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నారు. రీసెంట్ గానే సెన్సార్ కంప్లీట్ చేసుకున్న ఈ సినిమాకి UBA certificate వచ్చింది. ఓజీ సినిమాకి సెన్సార్ వాళ్ళు ఇచ్చిన రివ్యూ ఒకసారి పరిశీలిస్తే ఈ సినిమా ఫస్ట్ హాఫ్ లో పవర్ స్టార్ Pawan kalyan ఎంట్రీతో పాటు ఇంటర్వెల్ సీన్ కూడా అద్దిరిపోయిందట. ఈ cinema first half super hit range లో ఉందని, సెకండ్ హాఫ్ మాత్రం ఊర మాస్ లెవెల్లో ఉందని ఈ రివ్యూలో అయితే కన్ఫర్మ్ చేశారు. సినిమా ఫస్ట్ హాఫ్ లో మన power star Pawan Kalyan entry scene ని స్పెషల్ గా అయితే ప్లాన్ చేశారట. ఎంట్రీ సీన్ కి వచ్చిన హై మళ్ళీ ఇంటర్వెల్ సీన్ కే వచ్చిందని, ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా స్టోరీతో పాటు వరల్డ్ బిల్డింగ్ కూడా ఎక్కువగా ఉందని కన్ఫర్మ్ చేశారు. ఇంకా సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి క్లైమాక్స్ వరకు కూడా బ్లాక్ బాస్టర్ కి ఏ మాత్రం తగ్గలేదని కన్ఫర్మ్ చేశారు. ఈ సినిమా సెకండ్ హాఫ్ లో ముఖ్యంగా 3 ఎపిసోడ్లు అయితే డైరెక్టర్ ప్లాన్ చేశారట. భారీ ఎలివేషన్ సీన్స్ తో పాటు బిగ్గెస్ట్ యాక్షన్ సన్నివేశాలతో సెకండ్ హాఫ్ లో వచ్చి ఈ 3 ఎపిసోడ్స్ ని నింపేశారు. ఇంకా ఈ సినిమా క్లైమాక్స్ అయితే మన డైరెక్టర్ Sujeeth స్టైల్లోనే నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ లాంటి మాస్ క్లైమాక్స్ ని ఈ సినిమాలో మన డైరెక్టర్ Sujeeth ప్రజెంట్ చేశారట. ఇంకా మన తమనన్న ఈ సినిమాకి ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ ఇంకా సాంగ్స్ అయితే మాటల్లో చెప్పలేం. ఓవరాల్ గా సెన్సార్ రివ్యూ పరంగా చూస్తే ఓజీ సినిమా బ్లాక్ బస్టర్ అనే చెప్పాలి. ఆఫ్లైన్ లో ఈ సినిమా క్రియేట్ చేస్తున్న రికార్డులకి pan India biggest blockbuster movies records కూడా బ్రేక్ అవుతున్నాయంటే మామూలు విషయం కాదు. ఓజీ సినిమా రివ్యూపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.